అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మొత్తం ప్రపంచంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. ఈ రోజు మీకు నచ్చినటువంటి స్త్రీతోటి మీరు బయటకు వెళ్ళి సినిమాలు, షికార్లు అని జాలీగా గడుపుతారు. ఉద్యోగస్తులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. సాంకేతిక నిపుణుల, రాజకీయ వర్గాలకు మానసిక శాంతి ఉంటుంది. విద్యార్థులకు కొన్ని అవకాశాలు అయితే చేజారుతాయి. మహిళలకు ఆరోగ్య సమస్యలు ఉంటాయి. విష్ణు ధ్యానం చేయటం వల్ల ఈ మహిళలకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. చేపట్టిన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ధార్మిక కార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. మిత్రుల సహాయం పొందుతారు. ఆస్తి వివాదాలు తీరుతాయి. కొన్ని ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు అందుతాయి. ఆదాయం అనుకున్నంతగా పెరుగుతుంది. వాణిజ్య వ్యాపారాలను మరింత వృద్ధి చేస్తారు. ఉద్యోగులకు సంతోషకరంగా ఉంటుంది. వైద్యులు, సాంకేతిక నిపుణుల యత్నాలు మరింత ముమ్మరం కాగలవు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. మహిళలకు నూతన ఉత్సాహము ఉంటుంది. ఈ రోజు చూసినట్లయితే నరసింహస్వామి స్తోత్రాలను వినటం, పఠించటం వల్ల మీకు శుభాలు కలుగుతాయి. నరసింహస్వామిని దర్శించండి. నూతన పరిచయాల ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. అందరితో ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. భార్య భర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు కూడా సర్దుకుంటాయి. వాణిజ్య వ్యాపారవేత్తలు కొత్త ఆలోచనలతో ముందడుగు వేస్తారు. ఉద్యోగస్తులకు నూతన ఉత్సాహం ఉంటుంది. పారిశ్రామిక, రాజకీయ వర్గాలకు విదేశీ పర్యటనలుంటాయి. విద్యార్థులకు అవరోధాలు అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మహిళలకు విజయవంతంగా గడుస్తుంది. ఈ రోజు మీరు బంగారు వన్నెపు కలర్ ఉన్నటువంటి దుస్తులను దానం చేయండి. ఈ రోజు అన్నపూర్ణాష్టకం పఠించండి. ఈ రోజు ఇలా చేయటం వలన మహిళలకు, విద్యార్థులకు ఆటంకాలు అనేవి తొలగిపోతాయి. మీకు ఈరోజు శ్రమ పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరమైనటువంటి చికాకులు ఉన్నట్లయితే, వ్యతిరేకులతోటి కొన్ని సమస్యలు ఎదుర్కొన్నట్లయితే, మీరు భూ వివాదాలు కూడా ఉన్నట్లయితే మీరు పరిహారం చేయాలి. ఈ పరిహారం కొరకు మీరు మీకు ఈరోజు ఒక కష్టం చేయవలసి ఉంటుంది. మీరు ఉదయాన్నే లేచి మీరు విద్యార్థులు మరియు ఆ మహిళలు చక్కగా ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి ఒక బకెట్ నీటిలో గుప్పెడు పెద్ద ఉప్పును వేసుకొని ఆవు పంచకం కొద్దిగా వేసి ఇల్లంతా తుడుచుకొని ఇంట్లో దీపం వెలిగించిన తర్వాత మీరు అమ్మవారిని పూజించండి. అమ్మవారికి అలంకరణ వస్తువులను సమర్పించండి. ఈ విధంగా చేయుట వలన మీ యొక్క ఆటంకాలు చక్కగా తొలగిపోతాయి. ఇక మీ ఉన్నటువంటి బాధలు కూడా తొలగిపోయి మీకు అన్ని సుఖాలే అందుతాయి. మీ యొక్క ఆటంకాలు తొలగిపోతాయి. మీ నుండి నెగటివ్ ఎనర్జీ దూరం అయిపోతుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది ఖచ్చితముగా. ఈ రోజు చూసినట్లయితే భూ వివాదాలు ఉన్నా కూడా అవి కూడా తొలగబడతాయి.
విద్యార్థులకు ఒత్తిళ్లు ఉంటా, మహిళలకు కొత్త సమస్యలు కూడా తొలగిపోతాయి. కష్టానికి తగ్గ ఫలితము కాస్త అందే అవకాశం కూడా ఉంది. ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. ఆధ్యాత్మిక చింతన అనేది పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య అపార్థాలు నెలకొని మనస్తాపం చెందుతారు. మరి రాబడి కొంత మందగిస్తుందనే చెప్పుకోవచ్చు. ఉద్యోగాల్లో కొన్ని మార్పులు ఉంటాయి. వాణిజ్య వ్యాపార లావాదేవీలలో నిరుత్సాహం ఉంటుంది. వైద్యులు, సాంకేతిక నిపుణులకు సామాన్య స్థితి. విద్యార్థులకు చిక్కులు ఎదురవుతాయి. మహిళలు ఇబ్బందులు ఎదుర్కొంటారు. మరి ఈ విధంగా పరి వీళ్ళు ఈ సమస్యలు ఉన్న వారైతే పరిహారం చేయాలి. శ్రీరామ రక్షా స్తోత్రాలు పఠించాలి. ఈ విధంగా చేసినట్లయితే వారికి విజయవంతంగా వీరు పూర్తి చేసినట్లయితే వారికి శుభకార్యాలు అనేవి జరుగుతాయి. ఇక ఆర్థిక పరిస్థితి కూడా పురోగమిస్తుందని చెప్పుకోవచ్చు. ఆటంకాలు కూడా తొలగిపోతాయి. విద్యార్థులకు మంచిగా లాభసాటిగా ఉంటుంది. వాణిజ్య వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు కొంత ఉత్సాహం పెరుగుతుంది. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులకు విశేషంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. విద్యార్థులకు అనుకూల ఫలితాలు కలిసి వస్తాయి. మహిళలకు ఉత్సాహంగా ఉంటుంది. నవగ్రహ స్తోత్రాలు పఠించటం వల్ల వ్యాపారం చేసే వ్యక్తులు ప్రయోజనకరంగా ఉండవచ్చు. అవసరమైన పని కారణంగా ఎక్కడొక్కడ వెళ్ళవలసి ఉంటుంది. ఇక ఈ రోజు మీరు మోసం నుండి తప్పించుకోగలుగుతారు. మీ తెలివితేటలను ఉపయోగించండి. ఈ రోజు లక్కీ సంఖ్య అయితే ఏడు, లక్కీ కలర్ అయితే మరి కాంస్య.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.